AV NEWS కి స్వాగతం. శంషాబాద్ మున్సిపల్ పరిధిలో హనుమాన్ శోభయాత్ర అత్యంత భక్తి శ్రద్ధలతో బాబు రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగిందని ఆయన సూచించారు. ఈ శోభయాత్రకు వేలాది భక్తులు, చిన్నారులు తరలివచ్చి భక్తి పారవశ్యంతో డ్యాన్సులు, డీజే దరువుల మధ్య యువత బాణసంచాలు పేలుస్తూ భక్తి శ్రద్ధలు కనబరిచారు. అనంతరం శోభయాత్ర ఊరేగింపుడు శంషాబాద్ జెండా చౌరస్తా నుండి సిద్దంతి వరకు శంషాబాద్ ఆర్జీఐ సిఐ బాలరాజ్ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. చేవెళ్ల పార్లమెంట్ మాజీ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి విచ్చేసి హనుమాన్ విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Shamshabad chairman Sushma Mahender Reddy, vice chairman Bandi Gopal Yadav, senior నాయకుడు Ganesh Gupta, Narsing market committee chairman Dudala Venkatesh Goud, Z P T C Neeradi Tanviraj Mudiraj, councillor Ajay, Mekala Venkatesh Mudiraj, Murali, Nandu, Chandrasekhar, Laddu అత్యధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి శోభయాత్రను జయప్రదం చేయడం జరిగిందన్నారు.
ప్రతిసారి మేము మంచిగా ఘనంగా జరుపుకుంటాము. ఈసారి కూడా అలాగే జరుపుకుంటున్నాము. సో మా పిల్లలతో ప్రోగ్రామే ఇందులో హైలైట్ గా ఉంటుంది. ఇప్పటికీ పిల్లల ప్రోగ్రామ్ వచ్చేసి నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతుంది. హనుమాన్ శోభాయాత్ర అనేది మేము టెన్ ఇయర్స్ నుంచి కూడా తీయడం జరుగుతుంది. సో ఈ ర్యాలీలో చాలా మంది హిందూ భక్తులు పాల్గొంటారు. సో ఇంకా ఇంకా కూడా హిందూ భక్తులు పాల్గొని ఈ ర్యాలీని ఇంకా దిగ్విజయంగా చెప్పాల చేయాలని చెప్పి మా యొక్క మనవి. ఈ సంవత్సరమే కాకుండా ఇంకా ఇంకా వచ్చే సంవత్సరాలలో కూడా జనాభా పెరిగి ఇంకా మా యొక్క హిందూ భక్తులందరూ కూడా పెరిగి రాముడి యొక్క బాటలో నడవాలని చెప్పి నా కోరిక. జై శ్రీరామ్.